Hi friends, welcome to my documentary. 1.25 గుంట అంటే ఎన్ని చదరపు అడుగులు? సో ముందుగా మనం ఒక గుంట అంటే ఎన్ని చదరపు అడుగులో చూద్దాం. ఒక గుంట అంటే సపోజ్ ఇది ఒక గుంట అనుకున్నట్లయితే పొడవు మనకు 11 గజాలు, వెడల్పు 11 గజాలు ఉంటుంది. సో అప్పుడు వైశాల్యం 11 గజాలు ఇంటూ 11 గజాలు. 11 ఇంటూ 11 అంటే 121. గజం ఇంటూ గజం అంటే చదరపు గజాలు. సో ఒక గుంట అంటే 121 చదరపు గజాలు. సో ఇప్పుడు మనం ఒక చదరపు గజం అంటే ఏంటో చూద్దాం. ఒక చదరపు గజం ఇది ఒక చదరపు గజం అనుకుందాం. ఒక చదరపు గజం అంటే పొడవు 3 అడుగులు, వెడల్పు 3 అడుగులు ఉంటుంది. సో అప్పుడు వైశాల్యం 3 అడుగులు ఇంటూ 3 అడుగులు. 3 ఇంటూ 3 అంటే 9. అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు. ఇప్పుడు ఒక గుంటకి ఎన్ని చదరపు గజాలు? ఒక గుంటకి 121 చదరపు గజాలు అంటే అప్పుడు ఎన్ని చదరపు అడుగులు అవుతుంది? సో ఒక గుంటకి 121 చదరపు గజాలు. ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు అంటే 121 ఇంటూ 9 చదరపు అడుగులు. సో 121 ఇంటూ 9 అంటే 1089 చదరపు అడుగులు. సో ఫైనల్గా మనకు ఒక గుంటకి ఎన్ని చదరపు అడుగులు వచ్చింది? 1089 చదరపు అడుగులు. ఒక గుంటకి 1089 చదరపు అడుగులు. కానీ ఇక్కడ మనకు 1.25 గుంట అడిగాడు. సో 1.25 అంటే 1.25. గుంటకి ఎన్ని చదరపు అడుగులు అని అడిగాడు. సో 1.25 గుంటకి ఎన్ని చదరపు అడుగులు అంటే 1089 ఇంటూ 1.25. అప్పుడు ఏమొస్తుంది? 1361.25 చదరపు అడుగులు. సో 1.25 గుంటకి 1089 ఇంటూ 1.25. 1089 అంటే ఒక గుంటకి 1089 చదరపు అడుగులు. మనకు 1.25 గుంట కావాలి కాబట్టి 1089 ఇంటూ 1.25. ఫైనల్గా మనకు 1361.25 చదరపు అడుగులు అనేది వస్తుంది. సో మనకు ఫైనల్గా 1.25 గుంటకి 1361.25 చదరపు అడుగులు. ఇది ఆన్సర్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.